మిత్రులారా, మీకు ఈ విషయం తెలుసా? పురాణాలలో గండభేరుండ అనే పక్షికి చాలా ప్రాముఖ్యత ఉండేది. ఈ గండభేరుండ పక్షికి సంబంధించినటువంటి ఒక కథ ఈరోజు మీకు నేను చెప్తాను, వినండి. కనకపురి రాజ్యాన్ని పరిపాలించే రాజుకి ఇద్దరు కొడుకులు ఉండేవారు. ఆ ఇద్దరు కూడా చాలా తెలివైన వాళ్ళు. ఆ రాజుకి ఒక మంత్రి కూడా ఉండేవాడు. ఆ మంత్రికి ఒకే ఒక కూతురు ఉండేది. ఆమె చాలా తెలివైనది, అలాగే చాలా అందమైనది కూడా. రాజుగారి పెద్ద కొడుకు, మహామంత్రి కూతురు ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు. చిన్నప్పటి వారి స్నేహం పెద్దయిన తర్వాత ప్రేమగా మారింది. మహామంత్రి కూతురు రాజుగారి పెద్ద కొడుకుని పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టి కూర్చుంది. ఆమె చాలా తెలివైనది, అలాగే చాలా అందమైనది కూడా. కాబట్టి రాజుగారు కూడా వాళ్ళ పెళ్లికి ఒప్పుకున్నారు. ఒకసారి వీరి పెళ్లి ఖాయమైన తరువాత రాజుగారి పెద్ద కొడుకు వేట కోసం వెళ్తాడు. అక్కడ అనుకోకుండా రాజుగారి పెద్ద కొడుకుని ఒక భయంకరమైన పాము కరిచేస్తుంది. రాజుగారి పెద్ద కొడుకుతో వెళ్ళినటువంటి భటులు వెంటనే రాజుగారి కొడుకుని అంతఃపురానికి తీసుకువస్తారు. పాము కరవడం వలన రాజు కొడుకు శరీరమంతా నల్లగా అయిపోతుంది. అలాగే కళ్ళు కూడా కనిపించవు. అప్పుడు రాజుగారి కోరిక మేరకు ఎక్కడెక్కడి నుంచో వైద్యులు వచ్చి అతని పెద్ద కొడుకుకి వైద్యం చేస్తారు. ఎందరో గొప్ప గొప్ప వైద్యులందరూ రాజు కొడుకుకి వైద్యం చేయడం వల్ల అతడు ప్రాణాపాయం నుంచి బయటపడతాడు. రాజు కొడుకు ప్రాణాపాయం నుంచి బయటపడినందుకు అందరూ చాలా సంతోషిస్తారు. వీరికి పెళ్లి చేయాలని అనుకుంటూ ఉండంగా మళ్ళీ వెంటనే రాజు కొడుకుకి ఆరోగ్యం బాగా లేకుండా వస్తుంది. అప్పుడు మళ్ళీ వైద్యులందరూ వచ్చి అతన్ని పరీక్షిస్తారు. అతని శరీరంలో ఎక్కడో ఒక మూల ఇంకా విషం ఉందని గ్రహించి అతనిని కాపాడడం చాలా కష్టమవుతుందని చెప్తారు. ఈ మాట వినగానే రాజదంపతులు, అతన్ని పెళ్లి చేసుకోపోయే మంత్రి కూతురు, మంత్రితో సహా అందరూ నిరాశపడతారు. అప్పుడు ఆ వైద్యులందరిలో నుంచి ఒక వైద్యుడు వచ్చి మహారాజుతో ఇలా అంటాడు. మహారాజా, కోసల దేశానికి 100 మైళ్ళ దూరంలో ఒక పెద్ద లోయ ఉంది. ఆ లోయలో ఈ పాము విషానికి విరుగుడు మందు ఉంది. దానిని తీసుకువస్తే ఇతను బతుకుతాడు అని చెప్తాడు. రాజుగారు ఊరూరా దండోరేయిస్తాడు. కానీ ఎవ్వరూ భయపడి ముందుకి రారు. అప్పుడు రాజు చిన్న కొడుకు తన అన్న మీద గల ప్రేమతో తనే ఆ అన్నను కాపాడతానని చెప్పి ఆ మందు తీసుకువస్తానని చెప్పి ఇంటి నుంచి బయలుదేరి వెళ్తాడు.
ఎన్నో రోజులు ఎంతో శ్రమపడి ప్రయాణించినటువంటి రాజు చిన్న కొడుకు ఆ ఎట్టకేలకు ఆ లోయ దగ్గరికి చేరుకుంటాడు. కానీ ఇక్కడ రాజ్యంలో మాత్రము రోజు రోజుకి రాజుగారి పెద్ద కొడుకు ప్రాణం క్షీణిస్తూ ఉంటుంది. అతనిని చూసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రారు. అక్కడ పనిచేసే వాళ్ళు కూడా అతని శరీరంలో కలిగే మార్పులను చూసి భయపడి పారిపోతూ ఉంటారు. అప్పుడు మహామంత్రి కూతురు వీరందరినీ చూసి బాధపడి తనే తనకు కాబోయే భర్తకు సేవ చేసుకోవాలని రాజుగారిని అడుగుతుంది. మొదట రాజుగారు ఒప్పుకోరు. కానీ మహామంత్రి కూతురి యొక్క పట్టుదల, ఓర్పు చూసి ఒప్పుకుంటారు. రోజులు గడుస్తున్నాయి కానీ ఇంకా తన చిన్న కొడుకు మందు తీసుకురాలేదని అతని కోసం రాజుగారు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ లోయ దగ్గరకు వెళ్ళగానే రాజుగారి చిన్న కొడుకుకి ఎటు వెళ్ళాలో తెలియక బాగా అలసిపోవడంతో అక్కడే ఉన్న ఒక చెట్టు కింద పడుకొని ఉంటాడు. అతడు పడుకొని ఉన్న చెట్టుపైనే గండభేరుండ జాతికి చెందినటువంటి రెండు పక్షులు ఉండేవి. ఆ పక్షులు రెండూ కూడా ఒకే కుటుంబానికి చెందినవి. అంటే ఆ రెండు కూడా భార్యాభర్తలు. అవి గుడ్లు పెట్టి అక్కడ తమ సంతానాన్ని వృద్ధి చేసుకుంటూ ఉండేవి. కానీ ఎప్పటికప్పుడు అవి పెట్టిన గుడ్లను ఆ సర్పం వచ్చి తినేసి వెళ్తూ ఉండేది. ఎందుకంటే వాటి వల్లే దీనికి ప్రాణహాని ఉంటుంది. అంటే ఈ గండభేరుండ జాతికి సంబంధించినటువంటి ఈ పక్షుల వల్లే ఆ పాముకి ప్రాణహాని ఉందని దానికి తెలుసు. ఆ సర్పం వచ్చి ఎప్పుడు వాటి గుడ్లను తినేస్తూ ఉండడం వల్ల అవి బాధపడుతూ ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాయి. కింద పడుకొని ఉన్నటువంటి రాజు చిన్న కొడుకుని చూసి వారి అన్నకు కూడా ఈ పాము కరవడం వల్లే అలాంటి పరిస్థితి వచ్చిందని అవి మాట్లాడుకుంటూ ఉంటాయి. ఈ మాటలు విన్నటువంటి రాజు చిన్న కొడుకు వెంటనే లేచి ఆ రెండు పక్షులకు నమస్కరించి ఆ పామును చంపడానికి ఒక ఉపాయాన్ని చెప్పమని అడుగుతాడు. ఆ పక్షుల్లోని మగపక్షి ఆ రాజు చిన్న కొడుకుతో ఇలా అంటుంది, ఆ సర్పాన్ని నువ్వు చంపడం చాలా కష్టతరమైన పని. ఎందుకంటే దానికి అసలు చావనేదే బయట నుంచి లేదు. మేము ఎంగిలి చేసినటువంటి ఏ పదార్థాన్నైనా అది తినిందంటే దాని పొట్టలోకి ఆ పదార్థం వెళ్ళగానే అది చచ్చిపోతుంది. దానికి అలాంటి శాపం ఉందని చెప్తుంది. అప్పుడు రాజు కొడుకుకి దూరంగా కొన్ని జంతువులు కనిపిస్తాయి. అక్కడికి వెళ్ళి వాటి పాలను సేకరించి ఆ పక్షుల దగ్గరికి వచ్చి వాటిని ఎంగిలి చేయమని అడుగుతాడు. ఆ పక్షులు ఆ పాలను ఎంగిలి చేయగా ఆ పాలను తీసుకువెళ్ళి ఆ పాము వచ్చే దారిలో ఆ పాముకు కనపడే విధంగా ఉంచుతాడు.
పక్షి గుడ్లను తినడానికి ఎంతో ఆశతో ఆకలితో వస్తున్నటువంటి పాముకి అక్కడ పాలు కనిపిస్తాయి. ఆ పాలు కనిపించగానే ఆకలితో ఉన్నటువంటి ఆ పాము ఏమీ ఆలోచించకుండానే వెంటనే ఆ పాలను తాగేస్తుంది. ఎప్పుడైతే ఎంగిలి చేసిన ఆ పాలను తాగగానే ఆ పాము పెద్దగా కేకలు వేస్తూ చాలా పైకెగిరి కింద పడి చచ్చిపోతుంది. ఆ పాము చనిపోవడానికి సహాయం చేసినటువంటి రాజు కొడుకుకి ఈ పక్షులు సహాయం చేస్తాయి. అతనిని వాటి వీపున పైకి ఎక్కించుకొని ఆ లోయలోకి తీసుకువెళ్తాయి. ఆ లోయలో కనిపించే కొన్ని మూలికలను అతనికి చూపించి వాటి నుంచి మందు ఎలా తయారు చేయాలో చెప్పి అతనికి సహాయం చేసి ఆ మందు అతను సంపాదించిన తర్వాత అతనిని మళ్ళీ తీసుకుని వచ్చి వారి రాజ్యంలో విడిచిపెడతాయి. వెంటనే రాజు చిన్న కొడుకు వైద్యుల దగ్గరికి వెళ్ళి ఆ మందుని ఇచ్చి తన అన్నని బాగు చేయమని కోరతాడు. ఆ మందు అతని తాగించగానే అతను వెంటనే నయమైపోతుంది. మందు తాగిన 2-3 రోజుల తర్వాత రాజు కొడుకుకి నయమవగానే ఆ సంతోషంలో అందరూ ఉంటారు. కానీ రాజు పెద్ద కొడుకుకి సేవ చేసినటువంటి మహామంత్రి కూతురు మాత్రం అతని విష ప్రభావం వల్ల ఆమె అందమంతా పోయి ఆమె ఆరోగ్యం క్షీణిస్తుంది. ఆమె ఎంతో ప్రేమించినటువంటి రాకుమారుడికి ఎదురుపడలేక అక్కడి నుంచి ఆమె ఎవరికి చెప్పా పెట్టకుండా పారిపోతుంది. కానీ ఆమె చేసినటువంటి సహాయాన్ని మరువలేక తను కష్టకాలంలో ఉన్నప్పుడు తనను ఆదుకున్నటువంటి రాజు పెద్ద కొడుకు ఆమెనే పెళ్లి చేసుకోవాలని ఊరు వాడ అంతా వెతికిస్తూ ఉంటాడు. కానీ ఒకరోజు ఆమె అదే రాజ్యంలో ఒక నదీ తీరాన ఉన్నదని తెలుసుకొని అక్కడికి వెళ్ళి రాజు పెద్ద కొడుకు ఆమెను పెళ్లి చేసుకోమని అడుగుతాడు. అందుకు ససేమిరా ఆ మహామంత్రి కూతురు ఒప్పుకోదు. ఇదంతా చూస్తున్నటువంటి రాజు చిన్న కొడుకుకి వెంటనే ఒక ఆలోచన వస్తుంది. అదేంటంటే ఆ పామును చంపినప్పుడు ఆ పాము తలపై నుంచి కింద ఒక మణి పడి ఉంటుంది. ఆ మణిని తను తీసుకుని వస్తాడు. ఆ మణి ఎవరి చేతిలో పెడితే వారి ఆరోగ్యం బాగవుతుందని ఆ పక్షులు చెప్పి ఉంటాయి. అందువల్ల వెంటనే రాజు చిన్న కొడుకు ఆ మణిని తీసుకుని మహామంత్రి కూతురి చేతిలో పెడతాడు. వెంటనే ఆమె ఆరోగ్యవంతురాలవుతుంది. మునుపుటిలాగే చాలా అందంగా కూడా వస్తుంది. వెంటనే రాజ్యానికి తీసుకువెళ్ళి వారిద్దరికీ పెళ్లి కూడా చేస్తారు. ఎంతో ధైర్య సాహసాలతో చాకచక్యంగా రాజుగారి పెద్ద కొడుకును రక్షించినందుకు రాజుగారు ఆ రాజ్యంలో అర్ధరాజ్యాన్ని చిన్న కొడుకుకు ఇచ్చి అతనిని రాజుగా చేస్తాడు. అన్నదమ్ములు ఇద్దరూ కూడా ఆ రాజ్యాన్ని పరిపాలిస్తూ చాలా సంతోషంగా ఉంటారు. తన అన్నని కాపాడుకునేందుకు సహాయం చేసినటువంటి గండభేరుండ పక్షులకు మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంటాడు.
ఆ తర్వాత రాజుగారు ఒక మంచి అందమైన అమ్మాయిని చూసి చిన్న కొడుకుకి కూడా పెళ్లి చేస్తాడు. మిత్రులారా, ఈ కథ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. నా ఈ వీడియో మీరు చూసినందుకు మీకు నా ధన్యవాదాలు. మీరిచ్చే ఒక సబ్స్క్రైబ్ కానీ లేదా ఒక లైక్ మాకు చాలా శక్తినిస్తుంది. ఎప్పటికప్పుడు ఇంకా ముందు ముందు మంచి మంచి కథలు చెప్పడానికి ప్రయత్నిస్తాను. Please subscribe my channel and thanks for watching my video.